Hi hello welcome to our channel Varnika collections. ఈరోజు కలెక్షన్ వచ్చేసి రోలక్స్ సిల్క్ sarees అండి. శారీ మొత్తం ఇలా గోల్డ్ కలర్ జరీ వీవింగ్ వస్తుంది, విత్ మధ్యలో గోల్డ్ కలర్ డాట్స్ వస్తాయండి. కంచి బార్డర్, బార్డర్ వచ్చేసి కంచి బార్డర్, మధ్యలో కలంకారీ డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం ఇలానే ఉంటుంది all over. Contrast blouse, blouse వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. గోల్డ్ కలర్ జరీ వీవింగ్ వస్తుంది, బ్లౌజ్ కూడా జరీ వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ వచ్చేసి మధ్య సైడ్ ఫ్లవర్ డిజైన్ విత్ మధ్యలో కలంకారీ డిజైన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా zari line with Kalamkari design వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. శారీ ప్రైస్ వచ్చేసి ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఫోర్ కలర్సే ఉన్నాయండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. WhatsApp number eight five triple zero eight two four seven four. Only four కలర్సే ఉన్నాయండి. అదొక స్మాల్ రిక్వెస్ట్. వర్ణిక కలెక్షన్ పేరుని వనమాలి కలెక్షన్స్గా మారుస్తున్నామండి. ఒక టూ త్రీ డేస్లలో వనమాలి కలెక్షన్స్గా పేరు మారుస్తున్నాం. సపోర్ట్ చేయండి. మన నెక్స్ట్ కలెక్షన్ మ్యాష్మెలో sarees అండి. మ్యాష్మెలో శారీ, శారీ మొత్తం ఇలా D flower all over design వస్తుందండి. కంచి బార్డర్, టెంపుల్ డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. Marshmallow cloth, plain blouse with border. Blouse మొత్తం ప్లెయిన్ అండి. బార్డర్, పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ మధ్యలో flower design, side flower design మధ్యలో ఇలా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుందండి. Smooth cloth. Sari price ఐదు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కూడా ఓన్లీ ఫోర్ కలర్సే ఉన్నాయండి. కలర్స్ కనుక శారీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. WhatsApp number eight five triple zero eight two four seven four.
నాదో స్మాల్ రిక్వెస్ట్ అండి, మనం వర్ణిక కలెక్షన్ పేరును వనమాలి కలెక్షన్గా మారుస్తున్నాం, సపోర్ట్ చేయండి. ఇప్పటిదాకా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక టూ త్రీ డేస్లో వన్ వర్ణిక కలెక్షన్స్ వనమాలి కలెక్షన్గా మారుతుందండి. సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.